సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ఏవ ఏవ పదార్థస్తు త్రిధా భవతి వీక్షితః, కుణపం కామినీ మాంసం యోగిభిః కామిభిః స్వభిః. భావం: మానవ శరీరమును కనుక మనం పరికించి చూస్తే యోగికి తోలు తిత్తిలా, కాముకుడికి కోరిక తీర్చేదిగా, క్రూర మృగానికి మాంసం ముద్దలా కనిపిస్తుంది. పదార్థం ఒక్కటే అయినా వారి చూపును భావమును బట్టి పలు రకాలుగా కనిపిస్తుంది. కనుక వ్యత్యాసం మన చూపులోనే ఉంది అని భావం. మానవ శరీరమును జూడ మనకు దోచు, ఉత్తి తోలు తిత్తని పిల్చు యోగి మదికి, కామమును దీర్చునని పిల్చు కాముకునికి, పెద్ద మృగముకు మాంసపు ముద్దగాను.
ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.